Hi, free tips, free tips ఫ్రీగా తీసుకోండి. కొంతమంది వాళ్ళ యొక్క ఛానల్స్ లేదా బ్రాండ్ని చూపించుకోవడానికి సోషల్ మీడియాలో కొన్ని ఫ్రీగా tips ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అండ్ అలాంటి tips నేను ఇప్పుడు కొంత టైం వాచ్ చేసి వాటి యొక్క పెర్ఫార్మెన్స్ గురించి చెప్పబోతున్నాను. అందులో మనం మొట్టమొదటిగా చెప్పవలసింది టాటా స్టీల్. టాటా స్టీల్ని చాలామంది YouTubers, social media gurus recommend చేశారు. సో లాస్ట్ 1 ఇయర్గా దాని యొక్క ట్రెండ్ అనేది డౌన్లోనే ఉంది. అండ్ ఇక్కడ వాళ్ళు మినిమం ఎక్స్పెక్ట్ చేయని విషయం ఏంటంటే, స్టీల్ ఇండస్ట్రీలో మనకి చైనా ఎప్పుడు కూడా టఫ్ కాంపిటీషన్ ఇస్తూ ఉంది. అండ్ 2020 తర్వాత కొంత టైం వరకు చైనాలో ప్రాబ్లమ్స్ కంటిన్యూ అయినా కూడా 22 తర్వాత అక్కడ స్టీల్ ప్రొడక్షన్ అనేది చాలా బెటర్గా ఉంది. సో ఇలాంటి లాజికల్ థింకింగ్ని చేయకుండా టాటా స్టీల్లో డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు ఇప్పుడు లాస్ట్లో ఉన్నారనమాట. మరోవైపు కోవిడ్ టైంలో టైంపాస్ కోసమో లేకపోతే వేరే దీని మీద చాలామంది మూవీస్ లేదా ఈ వివిధ రకాల ఎంటర్టైన్మెంట్ ఛానల్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు. అండ్ ఆ తర్వాత 2021 తర్వాత మూవీ రిలేటెడ్ వాటికి అండ్ డైరెక్ట్గా మూవీ థియేటర్కి రావడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించారు. కాబట్టి ఆ ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ stocks లో కొంత బజ్ వచ్చింది. దాన్ని కూడా చాలామంది రికమెండ్ కింద ఇవ్వడం జరిగింది. బెస్ట్ ఎగ్జాంపుల్ నేను జీటీవీ సంబంధిస్తాను. జీ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు సోనీ వాళ్ళ యొక్క మెర్జింగ్ ప్రాసెస్ టైంలో కూడా చాలామంది ఈ జీటీవీని రికమెండ్ చేశారు. ఆ టైంలో నేను చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాను, ఇది చాలా ప్రాబ్లమేటిక్గా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. కానీ చాలామంది ఇన్వెస్టర్స్ జీటీవీలో 300 రూపీస్ ఎబోవ్లోనే ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళ అమౌంట్ని స్టక్ చేసుకున్నారన్నమాట. I mean last 1-2 ఇయర్స్లో జీటీవీ డౌన్ ట్రెండ్లోనే ట్రేడ్ అవుతూ ఉంది. మరో బెస్ట్ ఎగ్జాంపుల్ పీవీఆర్ సినిమాస్. ఏదో కోవిడ్ అయిన తర్వాత వెంటనే సినిమా హాల్స్ ఓపెన్ అవ్వడం వల్ల పీవీఆర్ సినిమాస్లో ఒక ర్యాలీ అనేది వచ్చింది. కానీ అప్పుడే నేను మళ్ళీ వార్నింగ్ ఇచ్చాను, ఇలాంటి stocks లో ఇన్వెస్ట్మెంట్ చేయొద్దని చెప్పి. కానీ చాలామంది free రికమెండేషను లేకపోతే పీవీఆర్ సినిమాస్లో ఒక ట్రెండ్ అయితే వస్తుందని చెప్పో వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేశారు. లాస్ట్ 1 ఇయర్ నుంచి అది ఆల్మోస్ట్ 50% వరకు క్రాస్ అయింది. సో ఇలా డిఫరెంట్ stocks లో కొంతమంది ఫ్రీగా ఎవరో చెప్పారు, మార్కెట్లో ఎవరో ఫ్రెండ్స్ మాట్లాడుతున్నారు, మార్కెట్లో ఎవరో చెప్పారని చెప్పి ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. సో ఇలా free tips ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫలితాలు ఇలాగైనా ఉంటాయి. సో అదే ఈ వీడియోలో నేను మీకు చెప్పదలుచుకున్నాను. Beware of free tips. Me Satya Santosh, Satyameva Jayate.